అధికారం నియంత్రణ చేసే బదులు మీరు ముఖ్యమంత్రి నియంత్రణ చేసి మీరు ఇచ్చినటువంటి హామీలు కనుక అమలు చేయగలిగితే సర్వత్రా మిమ్మల్ని అభినందించేటువంటి పరిస్థితులు ప్రజల్లో ఉంటుంది అనేటువంటి విషయం దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీ యొక్క వాక్చాతుర్యాన్ని మేము మనసారా అభినందిస్తాము. మీరు జిల్లాలో అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేసినారు. ఒక సమర్థవంతమైన నాయకునిగా మీకు గుర్తింపు వచ్చింది. అందులో భాగంగానే ఒక రాజకీయ పార్టీ మీకు మడకశిర శాసనసభ అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని కూడా ప్రజలు కూడా ఆశీర్వదించినారు. అందులో భాగంగా మీ వారి శాసనసభ సభ్యులుగా మీరు ఎన్నికైనారు. మరి అంతటి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి కాలాన్ని ప్రజా సేవ కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం, మీరు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చడం కోసం మీరు ఉపయోగించాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను. అంతేగాని ఇటువంటి మంచి వ్యక్తిపై, ఇటువంటి గొప్ప వ్యక్తిపై మీరు లేనిపోని విమర్శలు చేయడం అనేటువంటి చాలా బాధాకరంగా. ఇవాళ ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని రంగయ్య గారు చేపట్టబోతా ఉన్నారు. ఆర్డిటి సంస్థ, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనేటువంటిది దాదాపు